మరలా వస్తాను మీ దగ్గరికి నామినేషన్ వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని గెలిపించండి. ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద కోటీశ్వరుడు NELLOREలో జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఉన్నాడు. రాజ్యసభ తీసుకున్నాడు. 6 సంవత్సరాలు బ్రహ్మాండంగా జీవితాన్ని ఢిల్లీలో, అమెరికాలో, దుబాయ్లో ఎక్కడెక్కడో తిరిగి విలాసవంతమైనటువంటి జీవితం గడిపాడు. ఈరోజు NELLORE ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ని ఎంపిక చేసినందుకు అలిగి వెళ్లిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరాడు. చాలా అనుభవించాడు. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో పోయి భోంచేసే ఇది కూడా అంత ఉండింది ఆయనకి, అది పోగొట్టుకున్నాడు. ఈరోజు ఆయన భార్య వస్తుందంట, ఎవరు వస్తే మనకేమి. నిన్ననే మీటింగ్లో చెప్పాను, కోవూరులో టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ఆదానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి అయితే భయపడ్డు కదా. మీ అందరి ఆశీర్వాదం నాకుంది. మా కుటుంబాన్ని ఎప్పటి నుంచో కూడా ఈ నియోజకవర్గంలో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇప్పటికే 8 సార్లు పోటీ చేస్తే 6 సార్లు నన్ను గెలిపించారు. మీ ఆశీర్వాదంతో మంత్రి కూడా అయినాను. మాకు ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ దైవంతో సమానం. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. కానీ కొన్ని తప్పులు చేశాను ఈ 5 సంవత్సరాల్లో. కొంతమందిని తెలుగుదేశం పార్టీలో నుంచి మన పార్టీలో చేర్చుకొని వాళ్ళకు పదవులు ఇవ్వడం, ఇవన్నీ మాత్రం నేను పొరపాటు చేశాను. ప్రజల సొమ్మును దోచుకున్నారు. ఆ డబ్బెత్తుకొచ్చి ఇప్పుడు పంచుతారంట. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. నేనైతే మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, 1000 రూపాయలు ఇచ్చినా, 2000 ఇచ్చినా, 3000 ఇచ్చినా, ఆయన ఎవరో కోటీశ్వరుడు పెళ్ళాం వస్తుందంట పోటీకి నా మీదకి. ఆమె వచ్చి 5000 ఇచ్చినా 10,000 ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కేయండి. ఎవ్వరు వద్దనొద్దు. ఇదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే, మనం ఏమి కాదని అవసరం లేదు. బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి ఒక్కొక్కరికి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వెయ్యండి.